IT పురపాలక శాఖ మంత్రివర్యులు KTR జన్మదినం సందర్భంగా ముక్కోటి వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా చైతన్యపురి చౌరస్తాలో ఎల్బీ నగర్ నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ kacham satyanarayana మొక్కలు నాటారు. అనంతరం వారు Media తో మాట్లాడుతూ మున్సిపల్ మరియు IT శాఖ మంత్రివర్యులు జన్మదినం సందర్భంగా మొక్కలు నాటడం చాలా ఆనందంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి రాష్ట్రంగా మాత్రమే కాకుండా ఆరోగ్య రాష్ట్రంగా తయారు చేయాలనే దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి కేసీఆర్ haritha haram లాంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. రాజ్యసభ సభ్యులు Santosh Kumar green India challenge అనే గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. KTR బర్త్డే సందర్భంగా చేపట్టిన ముక్కోటి వృక్షార్చన కార్యక్రమం అద్భుతమైన కార్యక్రమమని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో LB Nagar circle GHMC deputy commissioner R Krishnaiah, Mahender Reddy, Ganesh Reddy, Kacham Sai, Kura Ramesh, Uppala Siva, Ramesh, Surender Reddy తదితరులు పాల్గొన్నారు.
నింగిలోని తారక నేల దిగిన వేడుక, 4 కోట్ల కళ్ళల్లో వెలుగుతున్న కానుక, కల్వకుంట్ల కొలనులోన ఓ పువ్వు పూసెరా, పరవశించి పరిమళాలు మనసులనే తాకెరా. రామన్నా వచ్చాడు, మన రాజ్యం తెచ్చాడు, ఊరూరా ఆనందం దోసిళ్లతో పోశాడు. మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు, మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు. శోభమ్మ కలగన్నా యువనేత నీవేగా, కేసీఆర్ అడుగులకు తొలి జాడ నీవేగా. మహారాజై ఎదిగావు, నమ్మకమై నిలిచావు, మా మనసే గెలిచావు, మా మనిషై మెరిసావు. రామయ్య మా ఆశ నీవయ్యా, రావయ్య మా శ్వాస నీవయ్యా. మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు, మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు.
తెలంగాణ వీణకు నవతేగే అయ్యావు, ఉద్యమాల నేలకు వసంతాలు తెచ్చావు. కలగన్నా యువరక్తం కలవరించే నీ కోసం నువ్వు
ఈరోజు గౌరవనీయులు IT పురపాలక శాఖ మంత్రులు కల్వకుంట్ల తారక రామారావు జన్మదినం పురస్కరించుకొని ముక్కోటి వృక్షార్చన, వృక్షాలు అభివృద్ధి చెందాలి, వృక్షార్చనను పెంచాలి, అడవులు అభివృద్ధి చెందాలి, అడవుల శాతాన్ని పెంచాలని ఒక ఉద్దేశంతో తీసుకున్నటువంటి పెద్దలు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు రాజ్యసభ సభ్యులు, వారి ఆదేశానుసార ప్రకారం ఈరోజు పురపాలక శాఖ మంత్రి KTR గారి జన్మదినం సందర్భంగా ముక్కోటి వృక్షార్చన కార్యక్రమాన్ని ఈరోజు చైతన్యపురి చౌరస్తాలో ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. మరి ఇదే విధంగా ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాకుండా వివిధ దేశాల్లో కూడా ఒక గొప్ప కార్యక్రమాన్ని, haritha haram కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరూ కూడా శుభాభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చైతన్యపురి కూడల్లో మన LB Nagar GHMC circle deputy commissioner Krishnaiah గారు, అలాగే మహేందర్ రెడ్డి గారు, వారి యొక్క మున్సిపల్ సిబ్బంది గణేష్ రెడ్డి, అలాగే వాళ్ళ ఎస్ఎఫ్ఏలు, శానిటరీ సూపర్వైజర్ కానివ్వండి, శానిటరీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరూ కూడా పేరు పేరున ఇవాళ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా సాయినగర్ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారు ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రజలకు ఉపయోగపడేది, అలాగే పూర్తి స్థాయిలో ఈ చెట్లని కాపాడే బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాళ్ళందరూ తీసుకుంటారని చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరూ కూడా మరొకసారి KTR తరఫున వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు. మరి KTR గారికి మా అందరి పక్షాన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు, అలాగే యావత్ ప్రపంచంలో కూడా గర్వించే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి ఒక కార్యక్రమాన్ని గొప్పగా ఆశీర్వదించి వరుణ్ కూడా ఈరోజు సహకరించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నింగిలోని తారక నేల దిగిన వేడుక, 4 కోట్ల కళ్ళల్లో వెలుగుతున్న కానుక, కల్వకుంట్ల కొలనులోన ఓ పువ్వు పూసెరా, పరవశించే పరిమళాలు మనసులనే తాకెరా. రామన్నా వచ్చాడు, మన రాజ్యం తెచ్చాడు, ఊరూరా ఆనందం దోసిళ్లతో పోశాడు. మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు, మహారాజు పుట్టిన రోజు ఊరూర పండగ రోజు.
శోభమ్మ కలగన్నా యువనేత నీవేగా, కేసీఆర్ అడుగులకు తొలిజాడ నీవేగా. మారాజై దిగావు, నమ్మకమై నిలిచావు, మా మనసే గెలిచావు, మా మనిషై మెరిసావు. రామయ్య మా ఆశ నీవయ్యా, రావయ్య మా శ్వాస నీవయ్యా. మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు, మహారాజు పుట్టిన రోజు ఊరూరు పండగ రోజు. తెలంగాణ వీణకు నవతేగే.